అందరికీ నమస్కారం. నా పేరు గునుకుల విజయలక్ష్మి. మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో మహిళలకి సముచిత స్థానం కావాలని దశాబ్ద కాలం నుంచి చెప్తున్నారు. అదే చట్టం ఈ రోజు అమల్లోకి వచ్చింది. అలాగే మా వారు పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో పనిచేస్తున్నప్పుడు జనసేన పార్టీలో పనిచేస్తున్నప్పుడు తనను దగ్గరగా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే ఆ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు అవన్నీ నచ్చి నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల ఆవశ్య ఆవశ్యకత గురించి మహిళలు ఒక కుటుంబాన్ని ఎంత స్పష్టంగా, ఎంత సమర్థవంతంగా తీర్చిదిద్దుతారో అలాగే కొద్దిగా అమౌంట్ ని పొదుపు చేస్తారు అనే ఉద్దేశంతో, అలాగే ఈ మహిళలు రాజకీయాల్లోకి వస్తే మహిళలు రాజకీయాల్లోకి వస్తే సమర్థవంతంగా పనిచేస్తారని క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. చిన్న చిన్న మన జిల్లాలో చిన్న చిన్న బిట్లుగా విడిపోయిన జనసేన పార్టీని ప్రతి వేములపాటి అజయ్ కుమార్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారు వేములపాటి అజయ్ కుమార్ అందరినీ ఒక్క దాటి మీదకి తీసుకొని వచ్చి అందరినీ జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసిన వేములపాటి అజయ్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన నూనె మల్లికార్జున యాదవ్ అన్న గాని, సుందరరామరెడ్డి అన్న గాని, జమీర్ అన్న గాని, తర్వాత పెద్దలందరికీ నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.